కొట్టు.
నాకు మందు తాగాలని లేదు.
మరి
ఆ lorry driver బాలమురళిగాడి నెత్తురు తాగాలనుంది.
వాడి నెత్తురేమైనా అత్తరా కావలసినప్పుడల్లా చొక్కాకి రాసుకోవడానికి? అయినా ఇప్పుడే కదా చితక్కొట్టి నిన్ను బొక్కలో పెడితే నా బ్రెయిన్తో బయటికి తెచ్చాను. కాస్త చెప్పబోయే రంగనాయకులు.
అవును రాయుడు గారు, డిఫెన్స్ గారు చెప్పినట్టు కొన్నాళ్ళు సైలెంట్ గా ఉండటం మంచిది.
టైం బాగులేనప్పుడు తాడే పాము ఎక్కుతుంది కదేటి?
చూడు రాయుడు, చార్మినార్ అంత బాడీ ఉండగానే సరిపోదయ్యా, చటాక్ బ్రెయిన్ కూడా ఉండాలి. ఆ బాలమురళి గారికి ఎడాపెడా కలెక్టర్ ఎస్పీ ఉన్నంత కాలం తలకాయ కాదు కదా, వాడి గుండి కూడా బీకలేవు. వాడిని దెబ్బ కొట్టాలంటే కావాల్సింది కండ కాదయ్యా, బుర్ర. ఆయన చేత నా మాట విని ఆ lorry driver గారి సంగతి మర్చిపోయి హాయిగా మందు కొట్టి పడుకో, మిగతా సంగతి నేను చూసుకుంటాను.
రాయుడు గారు, ఏమిటిది?
బుర్ర బుర్ర కావాలి.
ఆ రోజే వెధవని కాల్చి పారేసుంటే ఇంతవరకు.
ఎవరిచ్చారు? హలో,
ఆ కవర్ నేనే ఇచ్చాను. అది మీ వాచ్మెన్ చేతికిచ్చి 3 నిమిషాలైంది. 3 నిమిషాల్లో కిడ్నాప్ చేసిన మీ పిల్లల్ని తీసుకుని 10 కిలోమీటర్ల దూరంలో ఉంటారు.
హలో హలో, ఎవరు మాట్లాడింది?
తెలీదు. మన పిల్లల్ని ఎవరో కిడ్నాప్ చేశారు. ఏమిటి మీరు చేస్తున్న పని?
ఇక నీతులు వినే ఓపిక నాకు లేదు లలిత.
ప్లీజ్, వాళ్ళ చేతుల్లో మన పిల్లల ప్రాణాలున్నాయి.
చేతులు కట్టుకుని కూర్చుంటే మన చేతులతోనే వాళ్ళ శవాలు పాతి పెట్టిస్తాడు ఆ దుర్మార్గుడు.
హలో హలో హలో,
వద్దు లలిత, ఎస్పీగా నేనేం చేయగలిగాను, కలెక్టర్గా నువ్వేం చేయగలిగావు? చేతనైతే తల్లిదండ్రులుగా కాపాడుకుందాం. వాళ్ళ డిమాండ్ ఏమిటో చెప్పు.
ఊరు బయటున్న మామిడి తోపు దగ్గర రమ్మన్నారు.
కమాన్. హలో,
గుడ్, బుద్ధిగా వచ్చారన్నమాట. మీ రివాల్వర్ కి అందనంత దూరంలో ఉన్నాను మాజీ ఎస్పీ.
రండి, ఇంకొంచెం ముందుకు రండి. ముందుకొస్తే ఇప్పుడే తవ్వి పూడ్చిపెట్టిన గొయ్యి మీకు కనిపిస్తుంది. మీ భార్యాభర్తలిద్దరూ సరదాగా ఆ గొయ్యి తవ్వండి. అందులో మీ అబ్బాయి అమ్మాయి శవాలుగా కనిపిస్తారు. Come on, do it.
So మీ ఉద్యోగం పోగొట్టాడన్న కక్షతో లాయర్ని ఇంత దారుణంగా చంపారన్నమాట.
నో, ఎవరో కావాలని మమ్మల్ని కేసులు ఇరికించారు.
మా పిల్లల్ని కిడ్నాప్ చేసి. Don't talk nonsense. మీ పిల్లలిద్దరూ మీ ఇంట్లోనే ఉన్నారు. నేను ఇప్పుడే చూసి వస్తున్నాను. రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయారు కాబట్టి మీరు ఈ డ్రామా ఆడుతున్నారు.
తొందరపడి ఒక ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్ మీద నింద వేస్తే మీరు న్యాయం ముందు తల దించుకోవాల్సి వస్తుంది.
కళ్ళ ముందు శవం పక్కన మారణాయుధాలు పెట్టుకుని ఇంకా ఆర్గ్యుమెంట్ చేస్తారా? సార్, మీరు ఆర్డర్స్ జారీ చేస్తే భార్యాభర్తలిద్దరికీ కలిపి వేస్తాను సంఖ్యలు.
మా పిల్లల్ని ఎత్తుకుపోయినట్టు నటించి ఇందులో వాళ్ళ శవాలున్నాయని నమ్మించి ఆ గుడివాడ రౌడీ మమ్మల్ని అప్రదిష్ట పాలు చేయాలని చూస్తున్నాడు.
సారీ, చట్టం ముందు ఎవరైనా ఒకటే. మీ పిల్లలు బతికే ఉన్నారన్న నిజాన్ని మీకు చూపించాకే మీ ఇద్దరిని అరెస్ట్ చేస్తాం. కమాన్.
Mummy, daddy.
ఇప్పుడైనా మిమ్మల్ని అరెస్ట్ చేయొచ్చా?
తెలివిగల వాళ్ళు గుడివాడ రౌడీ గారు.
అచ్చు తప్పు, గుడివాడ రాయుడు గారు.
అదే రాయుడు గారు. కలెక్టర్ పిల్లల్ని కిడ్నాప్ చేసినట్టు నటించి మళ్ళీ ఏమీ ఎరగనట్టు వాళ్ళని ఇంట్లోనే పెట్టి లాయర్ మర్డర్ కేసులో కలెక్టర్ని ఎస్పీని ఇరికించేశారు. వారేవా.
ఇదివరకు పోలీసు వాళ్ళకు భయపడేటోళ్ళు ఇప్పుడు రౌడీలకు గూండాలకు భయపడాల్సి వచ్చింది కదేటి? ఎప్పుడు ఏ కేసులో ఇరికిస్తారో అర్థం కాకుండానే.
అచ్చు తప్పు.
చచ్చండి.
మేడం, ఒకప్పుడు ఇదే పోలీస్ స్టేషన్లో నన్ను సస్పెండ్ చేయించారు, గుర్తుందా? కాఫీ తాగుతారా? అఫ్ కోర్స్, నా అకౌంట్లోనే. పోనీ టీ తాగండి, మీరు మా అతిథులు.
Hari, daddy, mummy, daddy, daddy, mummy, mummy.
బాబు హరి, Venu.
ఏడవకండమ్మా, ఏడవకండి.
Uncle, మా డాడీని మమ్మీని విడిచిపెట్టండి అంకుల్.
విడిచిపెట్టడానికి మీ మమ్మీ డాడీ జేబులు కత్తిరించలేదురా, పీక కత్తిరించారు.
Inspector!
Madam, this is not your collector's office. కొంచెం తగ్గి మాట్లాడండి.
అంకుల్, మా మమ్మీ డాడీకి ఏం తెలీదు, విడిచిపెట్టండి అంకుల్.
హరి, వాడి కాలం మించలే. లే.
వద్దంట, పోవే.
గవర్నమెంట్ మీ చేతుల్లో లాఠీ పెట్టుండొచ్చు కానీ లా అండ్ ఆర్డర్ని మీ ఇష్టం వచ్చినట్టు ఆడుకోమని పెట్టలేదండి.
షటప్.
ఆపండి ఎస్ఐ గారు. ఈ 100 గజాల పోలీస్ స్టేషన్ కి మీరు కింగ్ అయితే హైవే మొత్తానికి నేను కింగ్ని.
అయితే ఏం చేస్తావు?
అడుగు అడుగునా బండాపి మీరు చేసిన చండాలాన్ని డబ్బు తీసుకోకుండా ప్రచారం చేస్తాను.
అస్సలు నిన్నే మూసేస్తే?
నేను విడిపిస్తాను.
అన్నా,
దయచేసి పిలుపులో వరుస మానేయండి సబ్ ఇన్స్పెక్టర్ గారు.
తమరెందుకు వచ్చారో చెప్పండి.
నల్లకోటు నడిచి వచ్చింది అంటే ధర్మం ఇనుప పాదాల కింద నలిగిపోతుంది అని అర్థం.